బనవాసిలో 10 మంది కొరికినారు, పాపం వచ్చి బనవాసి.
పిచ్చి కుక్కనే.
పిచ్చి కుక్కే అసలు, పిచ్చి కుక్కే.
చంపారంటలే.
చంపినారా? యా దొరకలేదు అది. యా దొరకలేదు. అది మొత్తం ఊర్లో నిన్న 10 మందిని కొరికేది, 13 కొరికేది అది. 10 ఊరు నిలబడిన, నిలబడిన దొరకలేదు అది.
దొరకలేదు అట్లయితే.
నెత్తికి కవర్ తీయరా బాబు. తమ్ముడు, నెత్తికి కవర్ తీ. పిచ్చి కుక్క అంటున్నా.
నేను ఆ పిల్లని కట్టమ్మా, అత్త మొత్తం పెరిగి పెట్టేది మూతల.
ఏం?
పిచ్చి కుక్క అంట. 5 సంవత్సరాల పిల్లలు నాలుగు అన్నమ్మా, పెరిగి పెరిగి పెట్టేదంట.
అమ్మా, ఏం జరిగిందమ్మా?
బనవాసి గ్రామము. నా పేరు నారత్నమ్మ. ఈరోజు ఉదయము
కొంచెం.
బనవాసి గ్రామము, ఎమ్మిగనూరు మండలము. ఈరోజు ఉదయం బనవాసిలో ప్రజలకు చాలా తీవ్రంగా పిచ్చి కుక్క ఊర్లో ప్రతి 10 మంది దగ్గర దగ్గర పిచ్చి కుక్క కొరికింది. ఊర్లో చర్యలు తీసుకోవాలని గ్రామ సర్పంచ్ కానీ తర్వాత చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఊర్లో చాలా మందికి తీవ్రంగా గాయాలతో ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్కి చేరుకున్నాము. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. తగ్గ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. నిన్న రాత్రి ఒక పిల్లోనికి ఎక్కువ గాయం అవడం వల్ల అదే పిచ్చి కుక్క కర్నూలు హాస్పిటల్కి తీసుకుపోయారు. ఆ పిల్లోని విషం ఉందని తెలిసినారు. మాకు కూడా ఈరోజు ఉదయం ఒక నలుగురికి ఇక్కడ ఉండే నాతోటి ఉండే సోదరులకు కూడా కొరికింది అక్కడ ఊర్లో. దీని పట్ల చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ అధికారులు కోరుకుంటున్నాను.
ఇప్పుడైనా అధికారులు కుక్కల్ని చర్య తీసుకునడం లేదు ఇంకా ఇంతవరకైనా కూడా. తీసుకున్న అసలు ఎవరు ఊర్లో పెద్దలు పట్టించుకునేదే లేదు. ఎవరినంటే ఎవరినో కొరికినది. బనవాసిలో నన్ను నాగేంద్రప్పను కొరికేదే, ఊర్లో బారిపల్లి పిల్లని కొరికేదే, ఊర్లో రెడ్డమ్మను కొరికేదే. ఊర్లో అధికారులు ఎవరు పట్టించుకునడం లేదు. పిచ్చి కుక్క కొరికి పారేసేదే. అధికారులు కోరుకుంటున్నాము. బనవాసి గ్రామంలో పిచ్చి కుక్కలు పొద్దున్నే 6 గంటలకు, ఉదయం 6 గంటలకే కొరికేదే. ఊర్లో అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు.
కుక్కలు చాలా కుక్కలు, పిచ్చి కుక్కలు ఉండవు, మంచి కుక్కలు ఉండవు, పిచ్చి కుక్కలు ఉండవు. అసలు ఎవరు ఊర్లో పట్టించుకోవడం లేదు. నన్ను కొరికినది, నన్ను కొరికినాక బారికోల పిల్లని కొరికినది, బారికోల పిల్ల కొరికినాక మరి మా ఊర్లో రెడ్డి అమ్మని కూడా చేపెట్టి పెరిగేది. అది రైతులు ఎవరు పట్టించుకోవడం లేదు ఊర్లో. అధికారులు కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు ఊర్లో. ఓ పిల్లోని కర్నూలుకి ఆసుపత్రికి తీసుకొని పోయారు.